Doctor rice sugar free rice ల ల ల ల ల ల. డాక్టర్ రైస్ డయాబెటిక్ రైస్ ని తినండి.
నాయకత్వంలో ఇప్పుడు సీజేగా ప్రమాణం చేసిన, సీజేగా నిన్న బాధ్యత తీసుకున్న గౌరవ ఎవరైతే గవాయి గారు ఉన్నారో ఆ గవాయి గారు కూడా ఎస్సీ వర్గీకరణ ఉద్యమాన్ని బలపరిచి తీర్పునివ్వడంలో ప్రధాన పాత్ర పోషించారు. కానీ ఆ తీర్పు మనకు ఇవ్వాలనే ఎందుకు వచ్చింది? రెండు వేల నాలుగులో ఆ సుప్రీంకోర్టు తీర్పు మనకు అనుకూలంగా ఎందుకు రాలేదు? రెండు వేల నాలుగులో అదే సుప్రీంకోర్టులో ఎందుకు ఓడిపోయినాం? రెండు వేల ఇరవై నాలుగులో అదే సుప్రీంకోర్టులో ఎందుకు గెలిచాం? రెండు వేల నాలుగులో మనం అక్కడ ఓడిపోయింది, రెండు వేల ఇరవై నాలుగులో గెలిచింది. అప్పుడు ఆనాడు ఓడిపోవడానికి కారణం ఏంది? ఇప్పుడు గెలవడానికి కారణం ఏంది? అక్కడనే ఓడిపోయినాం కదా, మరి అక్కడనే ఎందుకు గెలవాల్సి వచ్చింది? ఐదుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం అప్పుడు ఎస్సీ వర్గీకరణ వద్దని చెప్పింది కదా. మరి ఏడుగురు జడ్జీలతో కూడిన చీఫ్ జస్టిస్ గారి ఆధ్వర్యంలో, గౌరవ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో గవాయి సభ్యుడిగా ఇంకా ఐదుగురు జడ్జీలు, మొత్తం ఏడుగురు జడ్జీల తీర్మానం ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఎందుకు వచ్చేసింది? ఆనాడు ఎస్సీ వర్గీకరణ తీర్పు వ్యతిరేకంగా రావడానికి కారణం ఆనాడు యూపీఏ గవర్నమెంట్ ఎస్సీ వర్గీకరణ జరగాలని కేంద్ర ప్రభుత్వం ద్వారా సుప్రీంకోర్టును కోరకపోవడం ఒక అంశంగా మారింది. ఆనాడు యూపీఏ గవర్నమెంట్ ఉన్నది. ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వమే, అక్కడ కేంద్రాన్ని పరిపాలిస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎస్సీ వర్గీకరణ అంశం మీద మీరు ముందుకెళ్ళండి ముందుకెళ్ళండి ఎన్నిసార్లు కలిసినా, ఆనాడు ఎంతమంది పెద్దలను కలిసినా కూడా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇచ్చి మన తరపున లాయర్లను నియమించి అక్కడికి పంపి మన తరపున నిలబడకపోవడం వల్ల ఆనాడు మనం ఓడిపోయినాం. కానీ గౌరవ ప్రధానమంత్రి గారు ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు మన సభకు వచ్చాడో, అప్పుడైతే ఏదైతే వాగ్దానం చేసిండో ఈ వర్గీకరణ అంశం సుప్రీంకోర్టులో ఉన్నది కాబట్టి కేంద్రం మనస వాచ వర్గీకరణ జరగాలని కోరుకుంటది. దీనికోసం కమిటీ ఏర్పాటు చేస్తాం. ఆ కమిటీ మొత్తం సుప్రీంకోర్టులో వర్గీకరణ అంశాన్ని పరిశీలన చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అంతిమంగా కేంద్రం తరపున వర్గీకరణ జరగాలని చెప్పి అటార్నీ జనరల్ సోలిసిటర్ పంపించి వర్గీకరణ జరగాలని బలంగా కోరుతాం, లిఖితం ఇస్తామని చెప్పి ఎప్పుడైతే హామీ ఇచ్చిండో, ఇచ్చిన హామీ ప్రకారంగానే కేంద్రం ఎప్పుడైతే అక్కడ సుప్రీంకోర్టులో చెప్పిందో దాని ప్రకారంగా వచ్చిన తీర్పే ఇవాళ మనం గెలవడానికి దారితీసింది అనేసి కూడా మీరు మర్చిపోదు. మళ్ళీ చెప్తున్నా, కారణం సుప్రీంకోర్టును ప్రభావితం చేయడం కాదు, కేంద్ర ప్రభుత్వం తను చెప్పదలుచుకున్నది లిఖితపూర్వకంగా వర్గీకరణ అవసరం అని చెప్పింది కనుక, చెప్పడానికి మూడు రోజుల పాటు జరిగిన విచారణ ప్రధాన పాత్ర పోషించారు కనుక, కేంద్రం ఇంత స్పష్టంగా చెప్తున్నప్పుడు దీని ఆధారాలు కూడా వాస్తవమే అని చెప్పి అంగీకరిస్తున్నప్పుడు మనం ముందుకెళ్లాల్సిందే కదా అని చెప్పి వచ్చిన తీర్పే అది కొంత మన జాతి బిడ్డల్ని బతికించడానికి వర్గీకరణ ఫలాలు పొందే అవకాశం రావడానికి కారణమైందని కూడా మీరు మర్చిపోవద్దు. అంతకుముందే వర్గీకరణ చేసింది, ఆ వర్గీకరణ రద్దయింది అప్పుడు రెండు వేల నాలుగులో. ఇప్పుడు మళ్ళా వర్గీకరణకు అనుకూలంగా చంద్రబాబు ముందుకెళ్ళిండు, చేశాడు. కోర్టు తీర్పు రావడానికి కేంద్ర ప్రభుత్వం కారణమైతే సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాతనే అందరూ వర్గీకరణ గురించి ముందుకెళ్తున్నారనేసి కూడా మీరు మర్చిపోద్దని చెప్పి నేను కోరుకుంటూ, నిజంగా నరేంద్ర మోడీ గారికి మనందరం రుణపడి ఉన్నామనేసి కూడా మీరు మర్చిపోదు. ఆయన సహకారం లేకపోతే, ఆయన పాత్ర లేకపోతే, మన బాధల్ని మన కష్టాల్ని ప్రత్యక్షంగా చూడకపోతే ఈ సమస్య పరిష్కారం ఈ దశాబ్దంలో జరిగేది కాదు, మరో దశాబ్దంలో మనం చూసేది కూడా కాదు. మన కళ్ళ ముందు జరిగినా జరగకపోయినా ఆశ్చర్యం ఏం లేదని కూడా మీరు మర్చిపోద్దని సాయి నేను కోరుతున్నాను. అందరూ మనల్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేసిండ్రు, కానీ ఒక బీజేపీ పెద్దలు మాత్రమే మనకు ఉపయోగపడ్డారు జాతికి అనే విషయం మీరు మర్చిపోద్దని నేను సవినయంగా కోరుకుంటున్నాను. నేను కాంగ్రెస్ సపోర్ట్ చేస్తే నేను కాంగ్రెస్ సపోర్ట్ చేశా, నేను అందరికి సపోర్ట్ చేశా, బీఆర్ఎస్ కు నిమ్మరసం ఇచ్చి కేసీఆర్ కు నిమ్మరసం ఇచ్చా, అందరికీ మనం చేశాం. ఒక్క మాట చెప్పాలంటే అనుభవంతో చెప్తున్నా, అవగాహనతో చెప్తున్నా, జాతిని నన్ను అందరినీ అందరూ ఉపయోగించుకున్నారు. కానీ మనకు ఉపయోగపడి మన జాతిని గెలిపించడం వల్ల మాత్రం పెద్దలు నరేంద్ర మోడీ గారి నుంచి మొదలుకుంటే ఇక్కడ రాజన్న వరకు మనకు అండగా నిలబడ్డారు. ఎంఆర్పిఎస్ ఉద్యమం మాదిగల కోసం మొదలైన మాట నిజమే, కానీ కానీ ఈ ముప్పై ఏళ్ళ ప్రయాణంలో ఆ వర్గీకరణ లక్ష్యానికి కట్టుబడి ఉండి ముప్పై ఏళ్ళు నడిపిన మాట నిజమే, కానీ కేవలం వర్గీకరణ కోసం మాత్రమే ముప్పై ఏళ్ళు జీవించలేదు, ముప్పై ఏళ్ళు పోరాటం చేయలేదు. వర్గీకరణ కోసం ముప్పై ఏళ్ళు నిలబడ్డ మాట నిజమే, కానీ కేవలం వర్గీకరణ కోసమే యుద్ధం చేయలేదు ముప్పై ఏళ్ళు. వర్గీకరణ జరిగితే మాదిగలకు ఉపకులాలకు మేలు జరుగుతున్న మాట నిజమే, కానీ ఎంఆర్పీ చేసిన ఉద్యమ ఫలాలన్నీ ఈ బస్వపూర్ గ్రామంలో ఎన్ని కులాల పేదలు ఉన్నారో ఈ తెలుగు నేల మీద అన్ని కులాల పేదలకు కూడా ఎంఆర్పిఎస్ ఫలాలు అందుబాటులోకి వచ్చేసినాయి. ఇప్పుడు అన్న చెప్పాడు కదా, ఇప్పుడు అన్న చెప్పిన మరి ఆరోగ్యశ్రీ కార్డు రావడం అంటే పేదలకు ఆరోగ్య భద్రత ఇచ్చినట్టే కదా. ఇవాళ ఏ పేద కుటుంబమైనా ఆరోగ్యశ్రీ కార్డు పెట్టుకుంటే, ఏ పేద కుటుంబమైనా ఆరోగ్యశ్రీ కార్డు పెట్టుకుంటే ఇవాళ కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం అందుకునే కాడికి వచ్చింది కదా. అది గుండె జబ్బులా ఇంకోట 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 కాదు, లక్షల రూపాయల ఖరీదైన వైద్యం పేదలకు అందుబాటులోకి వచ్చిందంటే అది ఎంఆర్పీ సాధించిన గుండె జబ్బుల ఉద్యమం వల్లనే ఆరోగ్యశ్రీ పథకం వచ్చేసింది. ఆనాడు చిన్న పిల్లల ఉద్యమాన్ని రెండు దశాబ్దాల క్రితం జరిగిన సంఘటన ఇది. చిన్నపిల్లల కోసం జరిగిన పోరాటం, ఆనాడు జరిగిన ఒక సభ, ఆనాడు జరిగిన ఒక బిడ్డ మరణం, ఆనాడు జరిగిన ఒక గుండె జబ్బుతో బాధపడుతున్న బిడ్డ మరణం అంతిమంగా ట్యాంక్ బండ్ కాడ ఉద్యమానికి దారితీసింది. ఆ రోజు రాజశేఖర్ గారు ప్రభుత్వం, కానీ కొంత కొంత సమయంలో రాజశేఖర్ గారికి మనకు యుద్ధం జరిగినట్టుగా గొడవ జరిగింది. అంతిమంగా మనం పట్టు సడలించకుండా పట్టు మీద నిలబడ్డం. ఆ నిలబడ్డ రోజే ఆరోగ్యశ్రీ పథకాన్ని అనౌన్స్ చేసే విధంగా గుండె జబ్బుల పిల్లలందరికీ ఉచిత వైద్యం అందించే విధంగా ప్రకటన చేశాడు. ఆ ప్రకటన సారాంశమే అంతిమంగా ఆరోగ్యశ్రీ పథకంగా మారింది. ఇవాళ ఆరోగ్యశ్రీ పథకం దేశంలోనే ఆదర్శమైన పథకంగా మారింది. అంటే ఎంఆర్పీ సాధించిన పోరాటం మాదిగలకే కాదు, అన్ని కులాల పేదలకు ఆరోగ్య భద్రతనిచ్చింది అనడానికి ఇది ఒక సాక్ష్యం. ఇది సాక్ష్యానికి నేను చెప్పడానికంటే స్వర్గీయ రాజశేఖర్ గారే ఆరోగ్యశ్రీ పథకం అనే పథకం రాకముందు ఏ ఉద్యమం ద్వారా ఇట్లాంటిది ముందుకు వచ్చిందో రాజశేఖర్ గారి మాటల్లోనే ఏమన్నాడో ఒకసారి, రాజశేఖర్ గారి మాటల్లోనే ఏమన్నాడో ఒకసారి వినాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను నేను.
అంతకంటే ముందు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేయడానికంటే ముందు మరో సమస్య వచ్చింది. మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే చిన్న పిల్లలకు సంబంధించిన గుండె ఆపరేషన్లు చేయించమని చెప్పి ఒక పెద్ద ఊరేగింపు చేశాడు Manda Krishna Madiga.
ప్లీజ్ ప్లీజ్ మినిస్టర్ గారు. ఆయన కూడా పన్నెండు సంవత్సరాల వయసున్న పిల్లలందరికీ చేయించామని చెప్పి ఊరేగింపు తీశారు. ఆయన ఆ విధమైన ఊరేగింపు తీస్తూనే పన్నెండు సంవత్సరాల నుంచి, అంటే మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో పన్నెండు సంవత్సరాల వయసున్న వాళ్ళందరినీ ఒక ఊరేగింపుకు తీసుకొచ్చి ఆ ఊరేగింపులో ఆ అలసటతో ఒకరు ఇద్దరు చచ్చిపోయారు కూడా పిల్లలు. మా దృష్టికి వచ్చిన వెను వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయలేదు అధ్యక్ష. అందుకే అధ్యక్ష వెంటనే ఏర్పాటు చేశామా లేదా?
లేదా ఆగస్టు ఇప్పుడు మీరు అనుభవించే పథకం కాంగ్రెస్ ఇతర పార్టీలో తెచ్చిన పథకం కాదు. అది ఎంఆర్పిఎస్ సాధించిన ఫలితమే ఆరోగ్యశ్రీ కార్డు అనేసి మీ దృష్టికి వస్తున్నాను. అంటే పేరుకు మాదిగ సంఘం పేరు పెట్టాము కానీ సమాజంలో బాధ్యత వహించి అందరి కోసం న్యాయం చేయాలనే పోరాటం చేసాం కనుకనే ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది, మనందరికీ మేలు జరిగింది. ఇవాళ మన ఇళ్లలో కాళ్ళు లేని, చేతులు లేని, కళ్ళు లేని, మాట్లాడడానికి నోరు లేని, వినడానికి చెవులు లేని నా వికలాంగుల సమాజం ఉంటే రెండు వేల ఏడులో వికలాంగుల సమాజానికి ఇస్తున్న పెన్షన్ రెండు వందలు అవుతే ఇవాళ తెలంగాణలో నాలుగు వేలు ఉన్నాయి, ఇంకా రేపు రెండు వేలు పెరగబోతున్నాయి. అది ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఆరు వేలు అమలు జరుగుతున్నాయి. మరి భారతదేశంలో రెండు వేల ఏడులో అన్ని రాష్ట్రాల కంటే తక్కువ పెన్షన్ ఉన్న రాష్ట్రం రెండు వందల పెన్షన్. కానీ ఇవాళ భారతదేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ పెన్షన్ ఇస్తున్న రాష్ట్రాలు కూడా తెలుగు రాష్ట్రాలే. ఇవాళ పెన్షన్ ఆస్తులు పెరగడానికి కారణం రెండు వేల ఏడు నుంచే ఎంఆర్పిఎస్ ఉద్యమం వికలాంగుల కోసం లక్షల మందిని కూడగట్టి ఉద్యమం చేసి వాళ్ళ కోసం ధర్నాలు, రాస్తారోకలు కాదు ఆమరణ దీక్షలు కూడా చేసి సాధించిన పోరాట ఫలితమే ఇవాళ తెలుగు నేల మీద ఎక్కడ లేని పెన్షన్ పొందడానికి దారితీస్తుంది. దేశంలో ఎక్కడ ఎందుకు పెన్షన్ ఎందుకు లేదు ఇంత? మరి పార్టీల వైఫల్యం నుంచి ఎంఆర్పిఎస్ పోరాటం చేయాల్సిన పరిస్థితి నెట్టబడ్డది. ఎగ్జాంపుల్ ఒక విషయం గుర్తు చేస్తున్నాను నేను, అన్న ప్రజాప్రతినిధి కాబట్టి ఆ సందర్భం చెప్తున్నా. ఇవాళ వృద్ధుల వితంతుల పెన్షన్లు ఆంధ్రప్రదేశ్లో నాలుగు వేలు అమలు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా నాలుగు వేలు అమలు జరగాలి, రెండు వేలు అమలు జరుగుతున్నాయి ఇప్పటికైతే. ఇప్పుడు రెండు వేలు అమలు జరగనటువంటి ముందు సంగతి చెప్తున్నా నేను. రెండు వేల నాలుగులో వృద్ధుల వితంతుల పెన్షన్లు రెండు వందలు, రెండు వేల పద్నాలుగులో వృద్ధుల వితంతుల పెన్షన్ రెండు వందలు, రెండు వేల నాలుగులో రాజశేఖర్ గారు ప్రభుత్వం రెండు వందల పెన్షన్ ఇచ్చింది మొదలు. రెండు వేల పద్నాలుగులో కిరణ్ కుమార్ గారు దిగి పోయే సమయానికి రెండు వందల పెన్షన్ ఇచ్చాడు. పెరిగింది ఏందో ఆలోచిస్తే రూపాయి పెరగలే. పదేళ్ళు గడిచింది, పాలన ముగ్గురు నడిపిండ్రు, రాజశేఖర్ గారు, రోశయ్య, కిరణ్ కుమార్ గారు ముగ్గురు నడిపిండ్రు, కానీ ఒక రూపాయి కూడా పెన్షన్ పెరగలే. పదేళ్ళు గడిచిన రూపాయి పెరగని పెన్షన్ మరో పదేళ్లలో రెండు వేలు ఎట్లయింది? ఇప్పటికైతే రెండు వేలు అమలు జరుగుతున్నాయి కదా ఇక్కడ. ఇంకొక నెలకో రెండు నెలకో రెండు వేలు పెరగక తప్ప అది పక్క పెడదాం, పెరిగిన కానీ అమ్మ చూసుకుందాం. ఒక పదేళ్ళు రూపాయి పెరగలే, మరి మరో పదేళ్ళు రెండు వేలు ఎట్లయినాయి? అక్కడనే ఏ పార్టీ ఎవరో అడగకపోయినా ఎంఆర్పిఎస్ ముందుకొచ్చి వృద్ధుల వితంతులకు వెంటనే పెన్షన్ పెరగాలని చెప్పి చేసిన పోరాటం, వృద్ధుల వితంతులకు పెన్షన్ పెరగాలని చేసిన పోరాటం. ఒక కన్న తల్లిని సాధలేక పిల్లలు, ఆడపిల్లలు ఇంట్లో నుండి తీసుకెళ్లి వేరే బస్టాండ్లో వదిలేసిన ఫోటో పేపర్లో చూశాం. నేనే బస్టాండ్లో వదిలేసిన కూతురు అని చెప్పి పేపర్లో చూశాం. ఇది బాధ. ఒక బీసీ పెరక తల్లిని అట్లా తల్లి తల్లిని వదిలేశారు.
చదువుకుంటే మన గౌరవం ఎట్లా దక్కుతుంది అనేటువంటి విషయంలో సుదీర్ఘంగా తన ఆట మాటతో మిమ్మల్ని అందరినీ కూడా చదువు వైపు మళ్లించాలని తన ప్రయత్నాన్ని ఈ వేదిక ద్వారా కొనసాగించాడు. నిన్ననే భారతదేశ సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా గౌరవనీయులు గవాయ్, మీరు వినుంటారు, గౌరవనీయులు జస్టిస్ గవాయ్ గారు నిన్న భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేసింది. గర్వంగా చెప్పుకోవచ్చు, ఆయన ప్రమాణ స్వీకారం చేసి వేదిక దిగి కిందికి పోతున్నప్పుడు ఎదురుకొచ్చినటువంటి అడ్వకేట్ మిత్రులకి, ఎదురుకొచ్చినటువంటి పెద్దలందరికీ ఆయన చెప్పినటువంటి నమస్కారం పేరు జై భీమ్. అర్థమైంది అనుకుంటా గవాయ్ గారు ఏ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. అందుకనే సోమన్న చెప్పినటువంటి చదువు అది బస్వాపూర్లో ఉండాలి, ములుగులో ఉండాలి, సిద్దిపేటలో ఉండాలి, జమ్మికుంటలు కూడా ఉండాలి. ఎందుకంటే వసంతక్క తన జీవిత కష్టాల్ని అక్షర రూపంలో చెప్పేందుకు ప్రయత్నం చేసింది. ఎన్నో జమ్మికుంటలో పుట్టి ప్రకాశం జిల్లాకు పోయి బస్వాపూర్లో తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకొని తన పోరాటం పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఇయ్యాలటి దాకా ఒక ఆడపిల్ల దట్టు తన సామాజిక వర్గం, తన నేపథ్యం, తను ఎదిగినటువంటి ప్రాంతం, తిరిగి అక్కడి నుంచి ఆంధ్ర ప్రాంతానికి పోయి అక్కడ జరిపినటువంటి సర్పంచ్గా యునానిమస్ గా గెలిచినటువంటి తీరు నిజంగా మన అందరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చదవనిస్తారా, మమ్మల్ని బడికి రానిస్తారా అనే స్థితి దగ్గర నుంచి మొదలుకొంటే అది ఏ స్థాయిలో ఉన్నటువంటి పదవులకైనా మనం అర్హులం. దానికి మనకు ఉండాల్సింది ఒకటే ఒకటి చదువు అని చెప్పి తన ఆట మాటతో చెప్పినటువంటి మిత్రుడు ఏపూరి సోమన్నకి నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అనేక రకాల ప్రలోభాలు పెట్టినప్పటికీ కూడా తన లక్ష్యం, తను కోరుకున్నటువంటి ఏబిసిడి వర్గీకరణ జరిగేంత వరదాకా తన జెండా, తన లక్ష్యం, తన పోరాటం ఒకటే ఉంటుంది. అది తన జాతిని సముద్ధరించేటువంటి ఒక లక్ష్యం కోసం పోరాడుతా అని చెప్పి అనేక రకాలైనటువంటి ఒత్తిళ్లు, కేసులు, అవస్థలు, ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా మొక్కవోని దీక్షతోటి మూడు దశాబ్దాలుగా జరిపినటువంటి తన పోరాటం ఒక కన్క్లూజన్ కి, ఒక చివరి దశకు వచ్చింది. గర్వంగా చెప్పుకోవచ్చు అది ఈ దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు తన లక్ష్యాన్ని, Manda Krishna Madiga గారి లక్ష్యానికి తను ఢిల్లీ నుంచి కదిలొచ్చి ఏ కుల మీటింగ్ పోయినటువంటి Manda Krishna Madiga గారు పిలిస్తే ఏ కుల మీటింగ్ ను కూడా అటెండ్ చేయనటువంటి గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇక్కడ దాకొచ్చి Manda Krishna Madiga గారిని హక్కున చేర్చుకొని మీ పోరాటం న్యాయమైనటువంటి పోరాటం, మీకు మేము అండగా నిలుస్తామని చెప్పిండ్రు. తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నింటినీ కూడా మీరందరూ కూడా గమనించిండ్రు. అందుకని దయించి మమ్మల్ని చాలా కాలం వరకు ఇతర పార్టీలు ద్వేషించేటి, దూషించేటి, భారతీయ జనతా పార్టీ అంటే బహుజనులకి దూరం అని చెప్పేటి. కానీ ఇలా మీరు చూస్తే ఆర్ కృష్ణయ్య లాంటి బీసీ హక్కుల కోసం పోరాడినటువంటి నాయకుడికి కానీ, లేకపోతే గౌరవనీయులు తన లక్ష్యం కోసం మూడు దశాబ్దాలుగా తన మొక్కవోని దీక్షతోటి పోరాటాన్ని కొనసాగించినటువంటి Manda Krishna Madiga గారికి కానీ, ఆ రోజు వచ్చిన వెంకయ్య నాయుడు గారు పరేడ్ గ్రౌండ్స్ లో జరిగినటువంటి ధర్మయుద్ధం సభకు వచ్చి కృష్ణ నేను నీ వెనకాల ఉంటా అని చెప్పి ఆ రోజు కృష్ణన్నకి తాను అండగా నిలిచినటువంటి తీరు గాని, మొన్నటికి మొన్న సాక్షాత్ ఈ దేశ ప్రధాని వచ్చి మీకు జరుగుతున్నటువంటి అన్యాయానికి మేము అండగా ఉంటామని నిలబడినటువంటి విధానాన్ని కానీ ఒక సెంటెన్స్ తోటి నేను కంపేర్ చేసి ముగిస్తాను. భారత భారతీయ జనతా పార్టీకి పూర్వ రూపం భారతీయ జనసంఘ్ అని చెప్తారు. పక్కనే ఉన్నాడు మీరు జర గట్టిగా చెప్పుర్రి, జై భీమ్. పోతలే చప్పుడు వసంతగా మంచి భోజనం పెట్టినట్టున్నావు నువ్వు. జై భీమ్. అంబేద్కర్ గారి ఆశయాలను ఇట్లయితే రాదు చైతన్యం. సోమన్ ఎగిరితే స్టేజ్ బద్దలైతే ఎగిరిండు, అయినా మీ లోపల ఆవేశం వస్తలేదంటే కష్టమవుతుంది.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.